శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భాను తేజ కుంజనేత్ర హిరణ్య కశ్యపాంతక శూర సాధు రక్షణ శంఖచక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగర శాయి కృష్ణవర్ణ పక్షివాహన నీలభ్రమర కుంతల జాల పల్లవారుణ పాద పద్మయుగళ చారుశ్రీ చందనాగరు చర్చితాంగ కుంద కుట్పలదంత కుంఠధామ వైకుంఠధామ భూషణవాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర దుష్ట సంహార నరసింహ దురిత దూర. పద్మలోచన సీస పద్యముల్ని మీద చెప్పబూనితినయ్యా చిత్తగింపు గణయతి ప్రాసల క్షణము చూడగలేదు పంచకావ్య శ్లోక పఠనలేదు అమరకాండత్రయంబరసి చూడగలేదు శాస్త్రీయ గ్రంథముల్ చదువలేదు నీ కటాక్షంబున నేరచించెదగాని ప్రజ్ఞనాయదిగాదు ప్రస్తుతింప తప్పుగలిగిన సద్భక్తి తక్కువౌనే చెరకునకు వంకపోయిన చెడుని తీపు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర దుష్ట సంహార నరసింహ దురిత దూర. నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత దురిత జాలములన్నీ దోలవచ్చు. నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత బలువైన రోగముల్ పాపవచ్చు. నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత రిపు సంఘముల సంహరించవచ్చు. నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత దండహస్తుని బంట్ల ధరమవచ్చు. బళిర నేనీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధించవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఆది నారాయణ అనుచు నాలుకతోడ బలుక నేర్చిన వారి పాదములకు సాష్టాంగ నమస్కారమర్పణ చేసి ప్రస్తుతించెదనయ్య బహువిధముల ధరణిలో నరులెంత దండి వారైనను నిన్నుగానని వారిని స్మరింప. మేము శ్రేష్ఠుల మంచు బిదుకుచుండెడి వారి చెంత చేరగోను చేరగనోను శేషశయన. పరమ సాత్వికులైన నీ భక్తవరుల దాసులకు దాసుడనుజుమీ ధాత్రిలోన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఐశ్వర్యములకు నిన్ననుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట దగులలేదు, కనకమిమ్మని చాలా కష్టపెట్టగలేదు, పల్లకిమ్మని నోట బలుకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలములిమ్మని నిన్ను బతిమాలగాలేదు, పసుల నిమ్మని బట్టు పట్టలేదు. నేను కోరినదొక్కటే నీలవర్ణ చెయ్యనను మోక్షమిచ్చిన జాలు నాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర.